కాబట్టి మనకు అవసరం లేదని మనం పక్క పెట్టేశాము. ఎవరు మానిటర్ చేయాలి ఎంతమంది వచ్చారన్నది?
పంచాయత్ సెక్రటరీ చేయాలి. అంతే కదా.
పంచాయత్.
మేము సూపర్వైజ్ చేస్తాం మేడం, ఏదైనా విలేజ్
నేను అడిగింది ఒకే సింపుల్ క్వశ్చన్ అమ్మా, మీకు ఎన్ని జీపులు ఉన్నాయి, ఎంతమంది చేయట్లేదు?
చేస్తున్నాం.
సరే కూర్చోండి. వెంకపాలమ్మా, you're thinking she is good, really?
Madam గారు గుడ్ మార్నింగ్ అండి. గుడ్ ఈవినింగ్ అండి.
చెప్పండి.
మేడం గారు,
ఏమి గుడ్ కాదమ్మా, చెప్పాను.
మేడం గారు, లింగపాలెం మండలంలో నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ 20,002 ఉన్నాయి మేడం.
మీరు ఏంటి, నేనేం క్వశ్చన్ మీకు క్వశ్చన్ అడగాలి, అందులో ఏదో పారాగ్రాఫ్ మాట్లాడుతున్నారు.
మెంబర్స్ పనిచేస్తున్నారు మేడం.
46 మెంబర్స్ రోజు వచ్చారా లేదా అన్నది ఎవరు చూడాలి?
అదే మా కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు మేడం. ఉదయం కాల్ చేసి ఎంత ప్రతి సెక్రటరీ ఫీల్డ్లో ఉన్నారా, ఎంతమంది వచ్చారనేది మేము కనుక్కుంటున్నాం మేడం. ఒకవేళ ఆ రోజు అక్కడ ఏదైనా షార్టేజ్ వస్తే అక్కడ లింగపాలెం మండలంలో కొంచెం చిన్న ప్రాబ్లం కూడా ఉంది మేడం. ఏంటంటే అక్కడ ఈ శానిటేషన్ వర్కర్స్ రావడానికి చాలామంది ఎంతమంది మాకు 80 మంది రావాలి మేడం. 20,002కి 80 మందికి గాను 46 మంది వస్తున్నారు మేడం.
ఉండవాళ్ళు ఎవరు
అదే డైలీ లేబర్ దొరుకుతారు మేడం. అక్కడ వేరే వేరే మండలం
కదా, ఎక్కడి నుంచో ఒకరు వస్తున్నారు కదండి మీకు.
వస్తున్నారు మేడం గారు.
Then what is the problem? మీ లింగపాలెంలో ఏం ప్రాబ్లం నేను అడగలే. మీరు ప్రాసెస్ రోజు ఒకటి రాలేదంటే ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేయడానికి మీకు ఎన్ని రోజులు పడుతున్నాయి? ఈ రోజు మీరు ఫోన్ చేస్తారు, అయిపోయినట్టే శానిటేషన్ అక్కడ చేయలేదు. ఆల్టర్నేటివ్ ఆప్షన్ చేయడానికి మీకు ఎన్ని రోజులు పడుతున్నాయి కూడా పెట్టచ్చు. 3 డేస్ లోపల మీకు ఆల్టర్నేటివ్ ప్లాన్ చేసుకుంటేనే మీరు ఎఫిషియెంట్ ఆఫీసర్గా అవుతున్నారు. అందుకే నేను చెప్పాను, మీకు పని చేస్తున్నది నలుగురు అయితే ఇంకా ఒక 5 మంది ఫోన్ నెంబర్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇతను రాలేదంటే రోజుకి ఎవరో ఒకరు ఆన్ అండ్ ఆల్టర్నేటివ్ నార్మల్గా లాజికల్గా చూసుకుంటే కూడా ఎవరో ఒకరు రోజు అబ్సెంట్ అవడానికి it's a normal common pattern everywhere. అందరూ 100% అటెండెన్స్ ఉండదు. That 2% attendance రాలేనదంటే అన్ని చోట్ల అన్ని డిపార్ట్మెంట్ చాలా కామనే. సో ఇప్పుడు యాబ్సెంట్ అవుతున్నారు, టైఫాయిడ్ వచ్చినాయి, మనిషి రాలేదు, చనిపోయారు అన్నదంతా అన్కంట్రోల్డ్ ఫ్యాక్టర్, అది మన చేతిలో ఉండదు. వాళ్ళు సిన్సియర్గా లేదు, ఈ షోయింగ్ ఎ ప్యాటర్న్, ఎప్పటికి రాలేదు 10 రోజులు 20 రోజులు కారణం లేకుండా అంటే మీరు తీసేయాలి, తీసేయాలి.
నేను విలేజెస్ చూసినప్పుడు మేడం ఎక్కడైతే శానిటేషన్ వర్కర్స్ రాలేదు, ఒక 2-3 డేస్ రాకపోతే
అయితే హెల్త్ రీజన్ లేదు, ఏమి రీజన్ లేదు, జస్ట్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు అంటే మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు అని అడుగుతున్నాను.
ఇంట్రెస్ట్ చూపించకపోతే ఆ ప్రస్తుతం అయితే పని ఆగకుండా బయట నుంచి తీసుకొచ్చి పెట్టి చేపిస్తున్నాం మేడం గారు. మళ్ళీ
అతన్ని ఏంటి అట్లానే జాబ్లో ఉంచుకొని జీతాలు ఇచ్చుకొని బయట వాళ్ళు తీసుకుంటారు.
లేదు మేడం గారు.
అది డిసెంబర్లోగా మనకి వెహికల్స్ వచ్చేస్తాయి. అవి ఏంటంటే పుష్ కార్ట్స్ మనకి ఒక 148 వస్తాయి, ట్రై సైకిల్స్ 576 వస్తాయి, ఈ ఆటోస్ 208 వస్తాయి. ఈ వెహికల్స్ అన్నీ వచ్చిన తర్వాత మండల్స్కి అలాట్మెంట్ చేస్తాము యాజ్ పర్ రిక్వైర్మెంట్.
ఈ వెహికల్స్ నేను రిలీజ్ చేయను till use that 69 autos.
ఓకే, నాకు ఇప్పుడు చాలా ఎక్కువ ఆటో వస్తున్నాయి, కొత్త ఆటో వస్తుంది కదా, ఇవి పనికి రావు, మన ఎందుకు ఖర్చు పెట్టాలి మీరు ఆలోచిస్తే అదు రాదు ఇది రాదు, రెండు ఆపేస్తాను, నా ఇష్టమే. Okay, so all the MPDOs రాసి ఇవ్వండి. ప్లస్ ఇక్కడ ఒక 3 మెంబర్ టీమ్, ఎంపీడీఓ నూజివీడు, ఎంపీడీఓ ఆగిరిపల్లి, ఉంగుటూరు, మీ ముగ్గురు లోకల్ మెకానిక్ మున్సిపల్ కమిషనర్ ఏర్పాటు చేస్తారు. ఒకరిని తీసుకెళ్ళి ఇక్కడ మీరు వచ్చారు కాబట్టి ఒకసారి గొడవను చూసుకొని వెళ్ళిపోండి. It will take only half an hour to do that work. Municipal commissioner ఒక మెకానిక్ని వాళ్ళకి అటాచ్ చేయండి, చూసుకొని పనికి వస్తా లేదని మీ ఒపీనియన్ చెప్తే తర్వాత we will take a call on this new e autos. ఎన్ని వస్తున్నాయి?
మేడం చెప్పినట్టుగా వాడకుండా పక్కన పడేయడము, ఎండకి వానకి పడేస్తే పాడైపోతాయి. మన ఓన్ ప్రాపర్టీ లాగా భావించి వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
Every third Saturday is our maintenance day. Maintenance day కూడా మనం ఇంకా చేస్తున్నాం.
తర్వాత ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క గ్రీన్ అంబాసిడర్ are club Mitra compulsory ఉండాలి. అసలు ముందు వెహికల్స్ వచ్చినా మీ దగ్గర వర్కర్స్ లేరు. అక్కడ డిఫరెన్స్ 759 మందిని మీరు ఇంకా తీసుకోవాల్సి ఉంది జిల్లా మొత్తం మీద. మేడం చెప్పినట్టు విత్ ఇన్ 2-3 డేస్లో ఈ వర్కర్స్ అలాట్మెంట్ చేసేసుకుంటేనే మీకు ఈ వెహికల్స్ ఉపయోగపడతాయి, లేకపోతే
వెహికల్స్ ఎప్పుడు వస్తుంది నా పని చూసి ఇప్పుడు ఒపీనియన్ ఇస్తారు, పనికి వస్తా లేదా, ఎంతవరకు వర్కౌట్ అవుతుందని చెక్ చేసుకుంటారు. తర్వాత ఎవరికి ఏది ఇవ్వాలో అలాట్మెంట్ నేను ఇస్తాము. కాలేజ్ ఉంది, ఎంపీడీఓ కాలేజ్ ఉంది,
కలదండి.
కూర్చోండి. సౌండ్ రాదా?